చెప్పాను. ఇది యాక్చువల్గా నేను ఇంతకుముందు ఒక పది పదిహేను ఏళ్ళ క్రితమే రీసెర్చ్ చేశాను నేను, మంచి రోజులు చెడ్డ రోజుల గురించి. అలా కాలం అనేది మనకు ఉందా, మనం అసలు కాలంలోనే జీవిస్తున్నాం అనేది ఆమె ఇది అనమాట. అయితే మీరు ఆల్రెడీ క్వాంటమ్ సిద్ధాంతం మీకు తెలుసు, కాలం అనేది లేదని చెప్పి తేల్చేశారు వాళ్ళు. ఐన్స్టీన్ కూడా మనకు ఏం చెప్పాడంటే కాలం అనేది లేదు అని చెప్పాడు. కాలం అనేది ఒక భ్రమ అని చెప్పాడు ఐన్స్టీన్. ఐన్స్టీన్ తన డైరీలో ఏం రాసుకున్నాడంటే, కాలం ఇప్పుడు జరుగుతున్నటువంటి కాలం అంటే నెక్స్ట్ యాభై సంవత్సరాలు వంద సంవత్సరాలు మనకు జీవితం ఉంటుంది అనుకుందాం, అవన్నీ కూడా ఏకకాలంలోనే జరిగిపోయాయి అని చెప్పి రాశాడు. అసలు ఎంత లోతైనటువంటి కాలాన్ని మనమే మనసుతో క్రియేట్ చేసుకుంటాం. ఈ కాలం అనే డైమెన్షన్ ఒకటి, లైటింగ్ అనే ఒక డైమెన్షన్ ఒకటి, ప్రకృతి అనే డైమెన్షన్ ఒకటి, ఈ మూడు టెక్నాలజీలో ఉన్నటువంటి డైమెన్షన్లో మనం ఉన్నాం అన్నమాట. అంటే మనం ఏదైనా సాధించాలంటే మనసు పెట్టాలి, మనసు ద్వారా శక్తి ప్రవహిస్తుంది, శక్తి ప్రకృతిలోకి వచ్చిన తర్వాత అక్కడ సమయం అనేది వస్తుందన్నమాట, సమయం క్రియేట్ అవుతుందన్నమాట. బట్ ఎప్పుడైతే మీరు ఈ యొక్క అర్థము తెలియకపోతే, కాలం అనేది ఈ క్షణంలోనే మనం అన్నీ కలిగి ఉన్నాము అని తెలియకపోతే మనం జీవితకాలం కూడా ఎప్పుడూ భవిష్యత్తును చూసి భయపడుతూ ఉంటాం. ఎందుకంటే కాలం భవిష్యత్తులో లేదు అసలు. మీరు గత నిమిషంలో ఉన్నారా? మీరు లేరు. నెక్స్ట్ వన్ మినిట్లో ఉన్నారా? లేరు. అంటే అది లేదు, గతందే అయిపోయింది, ఇప్పుడు ఉన్నది మీరు ఈ నిమిషంలోనే ఉన్నారు. అందుకని ఏంటంటే భవిష్యత్తును క్రియేట్ చేసేది మనసే. మన ఆ యొక్క స్థితిని మనము మార్చుకుంటాం అన్నమాట.